ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యువతకు అనమాట. యువత అనేవాళ్ళు మీరు మేలుకోండి. ఎందుకనంటే మీకు మంచి అవకాశం వస్తుంది. నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే నాయకులు అవ్వాల్సిన అవసరం లేదు. మీలో కూడా నాయకత్వ లక్షణాలు ఉంటే మీరు కూడా పోటీ చేయండి. ఎందుకంటే ఎల్లకాలం పార్టీలేమో డబ్బులు తీసుకొని అభ్యర్థులు నిలబెడతని, ఆడు ఎవడైతే డబ్బు ఖర్చు పెడతాడో వాడు అధికారం వచ్చిన తర్వాత దోచుకు తినటం అలవాటు అయిపోయింది. అందువలన ఎమ్మెల్యేలు, ఎంపీల ఎలక్షన్లు అందరూ పోటీ చేయలేరు కాబట్టి కనీసం ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మీ సర్కిల్లో వరకైనా కానీ మీరు నిలబడండి. ఎందుకనంటే రాష్ట్రం అనేది మన పిల్లల భవిష్యత్తు. ఇప్పుడు మేమేమో యూత్, మేమేం మాకు ఇంకా పెళ్ళిళ్ళే కాలేదు, మా పిల్లల భవిష్యత్తు ఏంద్రా అంటే రేపు పొద్దున ఎవడైనా పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, అప్పుడైనా పిల్లలు పుడతారు కదా. ఆలోచించండి. మాకు పెళ్ళిళ్ళు కాలేదు, మాకేం అవసరం లేదులే రాష్ట్ర భవిష్యత్తు గురించి అని అనుకోమాకండి. ఇది మన పిల్లల భవిష్యత్తు కాబట్టి యూత్ అందరూ ఆలోచించండి. ఈసారి గవర్నమెంట్లు బుద్ధి చెప్పండి.